Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మనందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి. ఆవకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? అమ్మని ఆవకాయని ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా? ఈ ఆవకాయ పక్కా కొలతలో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ తెల్ల గులాబీలు కానీ జలాలు కానీ మామిడి పండ్లు తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని మామిడికాయ ముక్కలు కొట్టించుకోవాలి.
ఇప్పుడు ముక్కలన్నీ కొట్టించుకొని వచ్చిన తర్వాత ఇట్లా గుడ్డలో వేసుకొని ఈ ముక్కలన్నీ తుడుచుకోండి. దీనిపైన ఒక లేయర్ వస్తుంది. ఇట్లా కత్తితో ఇలా అంటే మొత్తం ఒక లేయర్ వస్తుంది, దాన్ని తీసేసేయండి. ఇది మొత్తం తీసేసేయండి. తీసి ఇలా నీట్గా తుడిచేయండి. ముక్కను మొత్తాన్ని ఒక పొడిగుడ్డలో వేసి ఇలా తుడిచేసేసి కాయలు పక్కన పెట్టుకోండి. దీని మీద ఇట్లా పొర వస్తుంది, ఇవి తీసేసేయాలి. శుభ్రంగా తుడుచుకోండి. కాయ మొత్తాన్ని తుడుచుకోండి, ఎందుకంటే ఇవి పచ్చడి నిలవ ఉండేవి కాబట్టి నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నీ కొట్టించిన తర్వాత నీట్గా తుడిచి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని కొలుచుకుందాం. ఇది కేజీ డబ్బా, దీంట్లో కొలుచుకుందాం. మామిడికాయ ముక్కలన్నీ దీంట్లో కేజీ లెక్కన కొలుచుకొని వేసుకుందాం. ఇట్లా ముక్కలు ఇలా కొలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక గిన్నె ఇలా వేసుకోవాలి. ఇట్లా మొత్తం ఎన్ని డబ్బాలు ఉన్నాయో ఇలా కొలుచుకోండి. ఇది రెండో డబ్బా, ఇది మూడోది, ఇది నాలుగో డబ్బాకి కొంచెం తగ్గిందనమాట. ఇప్పుడు మామిడికాయ ముక్కలకి కొలత చెప్తున్నాను. ఇది కేజీ డబ్బా అనమాట. ఈ కేజీ మామిడికాయ ముక్కలకి పావు కిలో ఉప్పు, పావు కిలో కారం, పావు కిలో ఆవు పిండి పడుతుంది. మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నాను. కేజీ మామిడికాయ ముక్కలకి పావు కిలో ఉప్పు, పావు కిలో కారము, పావు కిలో ఆవు పిండి పోసుకోవాలి. ఇప్పుడు ఇది పావు కిలో పాల డబ్బా అనమాట. దీంట్లో ఉప్పు కొలుచుకుంటున్నాం. ఒకటి, నేను 3.5 కేజీలు మామిడికాయలకి 3 డబ్బాలు పోసుకుంటున్నాను. ఇది 2, ఇది మూడోది. 3 డబ్బాలు పోసాను. ఇది ఇంకో అరకిలో మామిడికాయ ముక్కలకి కొంచెమే పోసుకోండి, ఉప్పు తక్కువే వేసుకోండి, చాలకపోతే తర్వాత కలుపుకోవచ్చు. ఆవు పిండి కూడా 3.5 డబ్బా వేసుకోండి. ఇది రెండోది, ఇది మూడోది, ఇది హాఫ్ డబ్బా, 3.5 డబ్బా. ఇప్పుడు మెంతులు రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం, అది కూడా ఒక 50 గ్రాములు వేసుకోండి. 50 గ్రాములు మెంతుల పౌడర్. ఇప్పుడు కారం కూడా 3.5 డబ్బా కారం వేసుకోండి.
ఈ కారం మిరపకాయలు ఆడించినవి. ఇవి గుంటూరు మిరపకాయలు ఆడించి పట్టిన కారం అనమాట. ఇవి 2 డబ్బాలు, రెండో డబ్బా ఇది. ఇది బల్లారి కారం. ఈ కారం వేయడం వల్ల ఇది ఘాటు ఎక్కువ ఉండదు. మిరపకాయలు పట్టించిందేమో ఘాటుగా ఉంటుంది, ఈ బల్లారి కారం ఏమో ఘాటు ఎక్కువ ఉండదు అనమాట. ఇది 1.5 డబ్బా పోసుకుంటాం. ఇది 2 డబ్బాలు, ఇది 1.5 డబ్బా. ఈ బల్లారి కారం మంట ఉండదు, బాగుంటుంది. టేస్ట్ కూడా ఆవకాయకి మంచిగా బాగుంటుంది.
కొట్టించిన కారము, బల్లారి కారం దొరకనప్పుడు
3 మ్యాంగోస్ కారం వేసుకున్నా చాలా బాగుంటుంది. మెంతులు కూడా కొన్ని యాడ్ చేసుకోండి, బాగుంటుంది. పసుపు కూడా కొంచెం వేసుకోండి. పసుపు కొంచెం చాలు, మేము ఎక్కువ వేసుకోము. ఇప్పుడు చిన్నులపాయలు కూడా వేసేసుకోండి. చిన్నులపాయలు కూడా పొట్టు తీసేసి నీట్గా ఇట్లా పెట్టుకున్నాము. ఈ చిన్నులపాయలు కూడా అన్నీ వేసేసుకోండి. ఈ చిన్నులపాయలు పొట్టు తీసినవి ఒక పావు కిలో దాకా తీసి వేసేసుకున్నాం. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఈ ఉప్పు, ఆవపిండి, కారము అన్నీ బాగా కలిపుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవకాయలోకి మేము ఎప్పుడు ఈ ఏఎస్ బ్రాండ్ది నువ్వుల పప్పు నూనె వేసుకుంటాం. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేసేసుకోండి. దీంట్లో ఆయిల్ కొంచెం వేసుకోండి. ఇప్పుడు ముక్కలు వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు ముక్కలు మొత్తం ఇట్లా వేసేసుకొని ఈ మిగిలిన ఆయిల్ కూడా మొత్తం వేసేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక జాడీలో పెట్టుకోవడం. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ముక్కలకి పట్టేంత వరకు ఈ కారం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి మొత్తం 2 కేజీల ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఒక ప్యాకెట్ వేసాం కదా, మళ్ళీ ఇట్లా కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ ఇంకో ప్యాకెట్ కూడా వేసుకోవాలి. ఈ ఆవకాయ పచ్చడి మొత్తాన్ని ప్లాస్టిక్ డబ్బాల్లో కన్నా ఇలాంటి జాడీల్లో పెట్టుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఫస్ట్ జాడీలోకి కొంచెం ఆయిల్ ఇలా పోసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇట్లా జాడీలో వేసుకోండి. ఈ సంవత్సరం ఆవకాయ పచ్చడి చేయడం కొంచెం లేట్ అయింది. ఈ సంవత్సరం మీరందరూ పెట్టుకున్నారా? మీరందరూ ఆవకాయలు పెట్టుకున్నారా? ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని వేసుకోండి.
ఇప్పుడు మొత్తం జాడీలో పెట్టేసేసుకున్నాం. దీనిపైన ఆయిల్ పోసుకోండి కొంచెం. దీనికి 2 కేజీల నూనె పడుతుంది. ఇది మొత్తం నూనె కూడా వేసి పెట్టుకున్నాం. ఇది 3 రోజులు ఆగిన తర్వాత మనం కలిదిప్పాలి. అప్పుడు కావాలంటే ఉప్పు సరిపోయిందో లేదో టెస్ట్ చేసుకొని, సరిపోతే అప్పుడు వేసుకోండి. ఉప్పు అయితే బాగా సరిపోతుంది, కరెక్ట్గానే వేసాను. కావాలంటే అప్పుడు మూడో రోజు చూసుకోవాలన్నమాట. ఇప్పుడు జాడీ మీద మూత పెట్టుకొని దీని మీద ఒక క్లాత్ ఇలా వేసేసుకోండి. ఒక క్లాత్ వేసుకొని ఇలా ఏదైనా తాడు కట్టేసి 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి తీసుకొని కలిదిప్పాలి. ఇప్పుడు 3 రోజులు అయ్యింది. దీన్ని మూత తీసేసి, ఇది గుడ్డ తీసేసి మనం ఒకసారి కలిదిప్పుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. నూనె అంతా పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకో. దీని మొత్తాన్ని ఒక బేషన్లో వేసుకొని, పెద్ద గిన్నెలో వేసుకొని కలిదిప్పాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి బాగా కలిదిప్పుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినట్టే, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆవకాయ అంతా జాడీలో కలిపి పెట్టేశాను. ఇప్పుడు ఈ గిన్నెలో ఆవకాయ అన్నం కలుపుతా. వేడి అన్నం. ఇప్పుడు వేడన్నం వేసుకొని బాగా కలుపుకోండి.
ఇలా మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడల్లా మా అమ్మ అన్నం కలిపి అందరికీ ముద్దలు పెట్టేది.
ఇప్పుడు నెయ్యి వేసుకోండి. దా హర్షిదా, ఫస్ట్ నీకే ముద్ద. ముక్క ముక్క.
అద్దరిపోయింది మా. బాగుంది మా.
చాలా అంటే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.